హాయ్, ఇప్పుడే డ్రైవింగ్ అయిపోయింది. నా మానాన నేను ఒక బీర్ తెచ్చుకొని వంట చేసుకుంటా ఉన్నాను. సో ఫ్రెండ్ ఒకడు కాల్ చేశాడు. సో నేను మెన్షన్ చేయను వాడి నేము, ఎందుకంటే తను కూడా నా ఫ్రెండ్స్ లిస్ట్లో ఉంటాడు, చూస్తాడు వీడియో అని. సో ముచ్చట ఏంటంటే, ఇట్లా కాల్ చేశాడు, క్యాజువల్గా చేస్తారా, చాలా రోజులు అయింది అన్నాడు. ఓకే, మాట్లాడుతున్నా, ఫైన్. అయితే ఇట్లా ఫెస్టివల్కి వెళ్ళాను, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అది ఇది అన్నాడు. మరి ఎట్లా అయిందిరా ఫెస్టివల్ అది ఇది అంటే, నాకేమైంది అంత, మా మామ అసలు మనం వస్తున్నామంటే అన్ని మర్యాదలు చేస్తాడు. ఇంకా తెలుసుగా మా మామ, మనము ఇట్లా మన పేరు ఇట్లా అల్లుడు వస్తుందంటే ఇట్లా మర్యాద చేస్తా అంటే ఒకటే అన్న, నీకు మర్యాదలు చేస్తుండంటే నిన్ను చూసి చేయట్లేరా? నువ్వు ఒకవేళ మీ మామ అంత రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ కూతురు మీద ఏడ చూపిస్తానో అట్లా ఆయన అట్లా తగ్గి ఉన్నాడు. కట్నం ఇచ్చి పెళ్లి చేసి అన్నీ చేసి, నువ్వు కాకపోతే ఇంకో సాఫ్ట్వేర్ దొరుకుతాడో లేకపోతే డాక్టర్ దొరకచ్చు, కానీ ఒక్కసారి పెళ్లి చేసినా విడదీయలేడు కదా. తన డాటర్ ఏడ సఫర్ అవుతుందని ఆ తోని కొంచెం తగ్గి అట్లా ఉంటారు అని అంటే, ఏమో మామ, నేను వేరే కాల్ వస్తుంది మళ్ళీ చేస్తాను, కట్ చేసిండు. నాకు అర్థమైంది. సో ఇట్లా అనుకుంటారు మీరు, ఎవరి డాటర్ అయినా ఎవరికి డాటర్ ఉన్నా వాళ్ళకి తెలుసు ఆ బాధ. సో మీలాంటిలో, I mean మా సర్కిల్లో ఎవరైనా అట్లా ఫీల్ అయితే మీకు మీరు నాకేం పెద్ద మెసేజ్ పెట్టకండి, ఏం చేయకండి, జస్ట్ మీకు మీరు ఫీల్ అయితే చాలు. సో వాళ్ళ కూతుర్ల కోసము వాళ్ళు కొంచెం బెండ్ అయి ఉంటారు, అంతేగాని నా మామ ఉచ్చబోసుకుంటాడు, నేను రాగానే అన్ని మర్యాదలు అది ఏం లేదాడ. నువ్వు కాకపోతే ఇంకా అంబానీ కొడుకుని తెస్తావు, మనమేం అంబానీలేం కాదు, ఏం కాదు. కాకపోతే ఒకసారి చేసినాము, ఇంకా మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే నా బిడ్డ మీద నా బిడ్డ ఎక్కడ సఫర్ అవుతుందా అన్నది ఒక్కటి. సో ఏం లేదు, జస్ట్ లాస్ట్కి నేను చెప్పేది ఒకటే, జర బ్రాడ్ మైండెడ్గా జర దిమాక్ పెట్టుర్రి. లేదు మాకు ఇవన్నీ ఎందుకు నీ అమ్మ, పొద్దున్న లేస్తే ఆ యూట్యూబ్లో ఏయో కుక్కగోల నక్కగోల చూస్తాము, మాకు వద్దురా నాయన ఈ సోది అంటే మీ కర్మ, ఎవడు ఏం చేయలేడు. మళ్ళీ కలుద్దాం.